మొట్టమొదటిది మనుషులు అభిప్రాయపడే అపోహ ఏంటంటే, దేవుడు ఈ లోకాన్ని మనుషుల్ని పట్టించుకోవడం మానేశాడు. ఎప్పుడు ఈ రకమైన ఆలోచన మనుషులకు వస్తుంది? ఉన్నట్టుండి ఏదన్నా పెద్ద భయంకరమైనటువంటి సంఘటన వాళ్ళ జీవితంలో జరిగిందనుకోండి, అంటే ఉన్నట్టుండి వాళ్ళ ఇంట్లో పిల్లోడు చచ్చిపోవడమో, లేకపోతే వాళ్ళ కొడుకో కూతురు చనిపోవడమో, భర్త భార్య చనిపోవడమో, లేకపోతే ఉన్నట్టుండి ఏదన్నా వాళ్ళ అనారోగ్యం విపరీతమైన పరిస్థితిలోకి రావడమో, లేదా బయ బయట కరోనా లాంటి పరిస్థితులు రావడమో, సునామీ లాంటి పరిస్థితులు రావడమో, ఇవన్నీ చూసినప్పుడు మనిషికి ఏమనిపిస్తుంది అంటే, అసలు దేవుడు ఏడున్నాడు రా, దేవుడు ఉంటే ఎందుకు పట్టించుకోవట్లేదురా మనల్ని అనేటువంటి ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. అంటే ఆ విపరీతమైనటువంటి బాధని మనం అనుభవించేటప్పుడు ఏమవుతామంటే, జ్ఞానంతో ఆలోచించడం పక్కన పెట్టేసేసి ఎమోషనల్గా ఆలోచిస్తాం. ఉన్న బాధనే పెద్దదిగా చేసుకొని ఆ ఎమోషనల్లో నుంచి, ఆ భావోద్వేగాల్లో నుంచి ఒక అపోహలోనికి వస్తాం. దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నాకేం చేశాడు అనని దేవుడి గురించి అపోహ అభిప్రాయ చెడ్డగా అపోహ పడతా ఉంటాం. కాబట్టి దాన్ని మనం తెలుసుకోవాలి. దేవుడు భూమి గురించి పట్టించుకుంటున్నాడా, పట్టించుకోవట్లేదా? కొన్నిసార్లు కొంతమంది ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన వెంటనే జవాబు రాలేదనుకోండి, అప్పుడు కూడా ఏమనుకుంటారు? అయితే ఒకసారి ఆలోచించండి, మనం దేవుణ్ణి ఏదైనా అడిగిన వెంటనే ఆయన ఒకవేళ నేను ఎందుకు నిన్ను కాపాడాలి, నేను ఎందుకు నీ ప్రార్థనకి జవాబు ఇవ్వాలంటే ఏం చెప్పగలరు? నేను ఎందుకు నీకు సహాయం చేయాలి అని అని అడిగాడు అనుకోండి దేవుడు, మనిషి ఏం చేయగలడు? ఉదాహరణకి ఒక తండ్రికి ఇద్దరు కొడుకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. అయితే వాళ్ళల్లో ఒక కొడుకు, నాన్న నాకు ఆస్తి పంచిపెట్టు అని అని అన్నాడు. అయితే తండ్రి అన్నాడు, నేను పంచిపెట్టను రా, నా డబ్బు నేను సంపాదించి నా ఇష్టం అని అన్నాడు. కొడుకు ఏమన్నా చేస్తాడా? కొడుక్కి అడిగే హక్కు ఉంటుందా? హక్కు ఉండదు. ఎందుకంటే ఆయన సంపాదించుకుందా, నా ఇష్టం రా, నా డబ్బు నేను ఇస్తే ఇస్తా, లేదంటే లేదు అని అని అంటాడు. దేవుడు కూడా నా ఇష్టం చేస్తే చేస్తా సహాయం, లేకపోతే చేయను అని అన్నాడు అనుకోండి, మనుషులందరి పరిస్థితి ఏమవుద్ది? ఒకవేళ దేవుడు అదే మాట అడిగితే ఏం చేసావా నువ్వా, నీకెందుకు చేయాలా అని అంటే ఏం చేస్తాం? మనందరం ఏమో దేవుడికి దేవుడు ఏదో మనకు బాకీ ఉన్నట్టు దేవుడిని ఏదో శాసించి ఆయన ఏదో పెద్ద చేసేస్తే, ఆయన ఏదో తిడితే ఆయన ఆ తిట్లలో నుంచి మన మీద మనకి సహాయం చేస్తాడని అనుకుంటావు. ఉదాహరణకి ఒక పిల్లోడు తండ్రి మీద అలిగి అన్నం తినడం మానేస్తే ఎవరికి నష్టం? తండ్రికి నష్టమా, పిల్లోడికి నష్టమా? చాలామంది దేవుడి మీద ఎట్టే అలుగుతారు, దేవుడి మీద ఎట్టే అయిపోతారు. కొంత అయితే కొంతమంది లక్కీగా ఏం చేస్తారంటే, ఇటువంటి భయంకరమైనటువంటి విపత్తులు పరిస్థితులు జరిగినప్పుడు వాళ్ళు రియాలిటీ తెలుసుకుంటారు.
ఈ భూమి మీద మనుషులు శాశ్వతం కాదు, ఈ భూమి ఇదంతా అంతమైపోద్ది, ఈ భూమి ఇక్కడ ఉండేటువంటి ఇదంతా కూడా తెలుసుకొని అక్కడి నుంచి వాళ్ళు దేవుడికి దగ్గర అవుతారు. అప్పటిదాకా ఆకతాయిగానే జీవిస్తారు, కానీ ఆ క్షణం నుంచి వాళ్ళు దేవుడికి దగ్గర అవుతారు. అయితే అంతకుముందు అంతా ఎందుకు దగ్గర అవ్వలేకపోయారంటే వాళ్ళ అమాయకత్వంలో, అజ్ఞానంలో ఉంటారు. ఇటువంటి విపత్కరమైన పరిస్థితి వచ్చినప్పుడు కొంతమంది దేవుడి మీద అలగుతారు, కొంతమంది దేవుడికి దగ్గర అవుతారు. ఒకవేళ దేవుడు నేను ఎందుకు చేయాలా అని అంటే ఏం చెప్తారు మీరు? అదేం దేవా, నేను నీకోసం ఇంత చేశాను, ఎంత చర్చికి వస్తున్నాను, నీకోసం అది చేశాను ఇది చేశానంటే, అవునా సరే నీకు చేస్తాలే అంటే దేవుడి దగ్గర మనం హక్కుగా అడగడానికి ఏం చేసామని దేవుడికి మనం? కాబట్టి మనం అసలు నిజానికి ఆ ప్రశ్న అడగడానికే మనకు అధికారం లేదు. కానీ తండ్రి ఏం చేస్తాడంటే కొడుకు అన్నం తినకుండా అలిగితే తండ్రే వచ్చి బుజ్జగిస్తాడు. ఎందుకని? ఎందుకు బుజ్జగిస్తాడు? ప్రేమ. మనుషులకు కూడా ఏంటనంటే మనుషులు కష్టం వచ్చేసరికి దేవుడు నన్ను ప్రేమించడం లేదు అని అని అనుకుంటాడు. కానీ వాస్తవానికి వాడు దేవుడి మీద అలిగినా కానీ దేవుడు ఆ వ్యక్తిని ప్రేమిస్తాడా? వందకి వంద శాతం దేవుడు ఆ వ్యక్తిని ప్రేమిస్తాడు. చూడండి, బైబిల్లో ఉండేటువంటి ఒక వ్యక్తి కూడా గిద్యోను అనే వ్యక్తి ఈ విధంగానే దేవుడి గురించి అనుకున్నాడు. ఆయన ఒకసారి దేవుడు దూత వచ్చి ఆయన దగ్గరికి ఇట్లా వచ్చి అనింది ఏంటనంటే, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని అనే మాట అనింది. ఏమనింది? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని అని చెప్పి ఆ దూత చెప్పినప్పుడు అప్పుడు ఆయన ఏమంటున్నాడు చూడండి, న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం పదమూడో వచనం. అందుకు గిద్యోను జవాబిస్తూ, నన్ను క్షమించండి నా ప్రభువా, ఒకవేళ యెహోవా మాకు తోడుంటే ఇదంతా మాకెందుకు జరిగింది? నిజంగా దేవుడే మాకు తోడుగా ఉంటే ఇదంతా మాకెందుకు జరిగింది? మా పూర్వీకులు యెహోవా ఈజిప్టు నుండి మమ్మల్ని బయటకు తీసుకురాలేదా అని చెప్పిన ఆ అద్భుతాలన్నీ ఎక్కడా? కానీ ఇప్పుడు యెహోవా మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మల్ని అప్పగించారు అని అన్నాడు. ఆయన కూడా మనలాగే అపోహ పడతా ఉన్నాడు. ఏంటనంటే ఆయనకు కూడా ఒక కష్టం వచ్చింది. ఏంటనంటే వాళ్ళ దేశంలో ఆక్రమణదారులు వచ్చేసేసి వాళ్ళ దేశాన్ని ఆక్రమించుకుంటున్నారు. వాళ్ళు బ్రతుకుండేది వాళ్ళ దేశమే అయినా కానీ ఆ దేశంలో వాళ్ళ మనశ్శాంతి లేకుండా జీవిస్తూ ఉన్నారు. ఇక ఎక్కడున్నాడు దేవుడు? ఇంత అన్యాయం అరాచకం జరుగుతూ ఉంటే దేవుడు మమ్మల్ని వదిలిపెట్టేశాడేమో అని అనుకున్నాడు. మేము చిన్నప్పుడు చదువుకుంటా ఉండేవాళ్ళం ఏమని, మోషే కాలంలో దేవుడు ఆ అద్భుతాలు చేశాడు, ఈ అద్భుతాలు చేశాడు, అయినా ఆ అద్భుతాలన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఆ దేవుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? దేవుడు మమ్మల్ని వదిలిపెట్టేశాడు అని చెప్పి ఆయన కూడా అనుకుంటా ఉన్నాడు. ఆయన అనుకున్నప్పుడు దేవుడు ఏం చెప్పాడు? దేవుడు ఆయన దూతను పంపించి యెహోవా నీకు తోడుగా ఉన్నాడు అని అని చెప్పి ఆయన చెప్పాడు. అంటే మనం ఫీల్ అయినా ఫీల్ అవ్వకపోయినా దేవుడు మనకు తోడుగా ఉంటాడా లేదా?
వందకి వంద శాతం మన మనసు ఫీల్ అయినా ఫీల్ అవ్వకపోయినా కానీ దేవుడు ఎప్పుడు మన గురించి ఆలోచిస్తుంటాడు. దేవుడు ఆయన మనల్ని చేసుకున్నాడు. ఆయన మనం అలిగినా కానీ, మనం ఆయన్ని తిడతా ఉన్నా కానీ ఆయనకి ఎందుకంటే ప్రేమ, తండ్రికి కొడుక్కి ఏ విధంగా అయితే ప్రేమ ఉంటుందో, వాస్తవానికి నేను చేయను పోరా అని అంటే తండ్రి అనగలడు, కానీ ఆయన అనలేడు. ఎందుకనంటే ఆయనలో ఉన్న ప్రేమ, అవతల వ్యక్తి కొడుకు ఎంతగా బలాదూరు తిరిగేవాడన్నా సరే ఆ వ్యక్తి పట్ల జాలి చూపించేటువంటి తండ్రి ప్రేమ కలిగినటువంటి వ్యక్తి మన దేవుడు. కాబట్టి కష్టాలు వచ్చాయని అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు మనల్ని వదిలిపెట్టేశాడు అనేది కాదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాస్తవానికి దేవుడు కష్టం వచ్చినప్పుడే ఇంకా మనకు దగ్గరలో ఉంటాడు. అర్థమైందా? కష్టం వచ్చినప్పుడే ఇంకా మనకు దగ్గరలో ఉంటాడు. చూడండి, కీర్తన ముప్పై నాలుగు పద్దెనిమిదో వచనంలో, విరిగిన హృదయం గల వాళ్లకు యెహోవా సమీపంగా ఉన్నాడు. ఎవరికి సమీపంగా ఉన్నాడంట? విరిగిన హృదయం కలిగినటువంటి వాళ్ళకి. ఎవరి మనసు అయితే, ఎవరి హృదయం అయితే విరిగిపోయిందో వాళ్ళకి ఇంకా దగ్గరలో ఉంటాడు ఆయన. ఎందుకని? ఆ బాధని వాళ్ళు పడేటప్పుడు ఆ బాధను తీర్చడానికి, ఆ బాధను ఓదార్చడానికి దేవుడు ఎప్పుడూ ఉంటాడు. అయితే ఈ బాధలన్నీ కలగడానికి దేవుడే కారణం కాదు. అది కొన్నిసార్లు మనం చేసుకున్న పాపాలన్నా కావచ్చు, మన చుట్టుపక్కల ఉండే చేసే వాళ్ళ పాపాలైనా కావచ్చు, మరి భూమి మీద ఉండేటువంటి అక్రమం అన్నా కావచ్చు. అది దేవుడు చేసింది కాదు. అయినప్పటికీ మనం చేసిన పాపం వల్ల మనమే శిక్ష అనుభవిస్తున్నా కానీ, నీ పాప నువ్వు శిక్ష అనుభవిస్తున్నావులే పోరా, నీ సావు నువ్వు చావు అని అనే రకం కాదు ఆయన. విరిగిన హృదయం గల వాళ్లకు యెహోవా సమీపంగా ఉన్నాడు. బాధ ఏ బాధ అన్నా సరే ఆయన మనకి ఎప్పుడు సమీపంగానే ఉంటాడు. నలిగిపోయిన మనస్సు గల వాళ్లను ఆయన రక్షిస్తాడు. కాబట్టి ఎవరైతే నలిగిపోయిన హృదయంలో ఉంటాడో, మనం కొన్నిసార్లు దేవుడు అందుకే చెప్తాడు ఏంటనంటే, మన మనసు మాట వినొద్దు అని. ఎవరి మాట వినకూడదు? మన మనసు మాట వింటే ఇది ప్రాబ్లం. మన జీవిత అనుభవాల్లో ఈ అనుభవాలను బట్టి నాకు ఇట్ట అనిపిస్తుంది అని అని అనుకుంటే ఆ అనుభవాలు కూడా తప్పే, మన మనసు చెప్పేది కూడా తప్పే. ఏది నిజం అని అంటే ఆయన వాక్యమే నిజం. ఏది నిజం? మనం చదువుకునేటప్పుడు అంతా ఆయన వాక్యాల్లోంచి ఎందుకు చదువుకుంటున్నాం? నా అనుభవంలో ఇట్లా జరిగింది కాబట్టి ఇదే నిజం అని చెప్తే అది నిజం కాదు. నాకు ఇట్లా అనిపిస్తుంది, ఇట్లా అనిపిస్తుంది కాబట్టి అది నిజమై ఉంటుంది అని అంటే అది నిజం కాదు. ఏది నిజం అంటే ఆయన లేఖనాల్లో ఏదైతే ఉందో అది మాత్రమే నిజం, అది మాత్రమే సర్వసత్యం. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఆ బైబిల్లో ఉండే ఆయన వాక్యాల్ని మనం తీసుకుంటూ ఉంటాం, వాటిల్ని ఆయన వాటిల్ని మనం చదువుతూ ఉంటాం. కాబట్టి చూడండి, ఒకసారి భూమి మీదకి ఇంతవరకు ఎన్ని సమస్యలు వచ్చాయి? కరోనా వచ్చిన సమయంలో కూడా మనుషులందరూ ఏమని మనుషులందరూ చచ్చిపోతారేమో అని అనుకున్నారు, అవునా కాదా?
ఆ ఆపద నుంచి ఎవరు కాపాడారు? కేవలం ఇది ఒక్కటే కాదు, ఎన్నో వేల సంవత్సరాల నుంచి జలప్రలయం అని చెప్పి, పెద్ద పెద్ద సునామీలు అని చెప్పి, భూకంపాలు అని చెప్పి, పెద్ద పెద్ద డైనోసార్లు అని చెప్పి ఎన్నో విధాలుగా మనిషికి ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో వైరస్లు వచ్చాయి. ఇదేం కొత్తగా వచ్చిన వైరస్ ఏం కాదు. వీటన్నిటి నుంచి కేవలం మానవ జాతే, మానవ జాతికి ఉన్న తెలివితేటలతోనే మానవ జాతి వాళ్ళని వాళ్ళని రక్షించుకునింది అంటారా? లేదు. మనిషికి తన ప్రాణాన్ని రక్షించుకోవడానికే సరైన జ్ఞానం లేదు. దేవుడు భూమిని ఇంతకాలం రక్షిస్తున్నాడు కాబట్టే భూమి మీదకి ఇన్ని సంవత్సరాలుగా వచ్చే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఆయన చూపిస్తా ఉన్నాడు. ఆ పరిష్కారం కనుక్కొని తద్వారా మనం ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి దేవుడు భూమి మీద జరిగే ప్రతి ఒక్కటి కూడా, అతి చిన్న విషయం కూడా, ఉదాహరణకి పక్షులు వచ్చి ఇక్కడ పెంట వేయకపోయినా కానీ ఇక్కడ మళ్ళా కరువు వచ్చేస్తుంది, మనందరికీ ఆహారంలో ఇబ్బందులు వచ్చేస్తాయి. పక్షులు ఒక దేశంలో నుంచి ఇంకొక దేశానికి వస్తూ ఉంటే దాన్ని ఏమంటారంటే వలసలు రావడం అని అంటారు. పక్షులు ఆ దేశం నుంచి ఈ దేశానికి వచ్చేటప్పుడు ఏం చేస్తాయంటే ఆ దేశంలో తిని ఈ దేశంలోకి వచ్చి పెంటేస్తాయి. అదేముంది అనుకోవచ్చు, దాని దాంట్లో కూడా గొప్ప సత్యం ఉంది. ఆ విధంగా అది భూమి నేల మీద పడినప్పుడు అక్కడుండే పోషకాలు ఇక్కడ భూమి మీదకి వస్తే ఆ భూమి వాటిని ఆహారంగా మార్చినప్పుడు ఆ పోషకాలు మనం వచ్చి తింటాం. కొన్ని పోషకాలు అయితే సముద్రంలో ఉంటాయి, కొన్ని పక్షులు అయితే సముద్రం దగ్గర ఉండేటువంటి పక్షులు సీ బర్డ్స్ అని అంటారు. ఆ పక్షులు సముద్రంలో ఉండే వాటిని తిని అక్కడుండే పోషకాలన్నీ వచ్చి ఇక్కడుండే మనుషులు తిరిగే ప్రాంతాల్లోకి వచ్చి అక్కడ అవి రెట్టేసినప్పుడు అక్కడుండే నేలకి అదంతా పోషకాలు ఉంది. అంటే వేరే దేశంలో ఉన్న పోషకాలన్నీ మొత్తం భూమి అంతటికి సర్దేస్తాడు దేవుడు. నీళ్ళల్లో ఉన్నటువంటి పోషకాలని భూమి అంతటికి సర్దేస్తాడు. ఏ ఒక్కటి లేకపోయినా కానీ మనిషి ఉనికి, మనిషి జీవనం అనేటువంటిది చాలా ప్రమాదం అనేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోద్ది. అప్పుడే పుట్టినటువంటి పక్షులన్నా సరే మనం కొన్నిసార్లు నేలటూరికి వెళ్ళి పక్షులు చూడడానికి పోతూ ఉంటాం. ఎక్కడి నుంచి వస్తాయి? ఆడాడో దేశాల్లో నుంచి వస్తాయి. ఆ దేశం నుంచి ఈ దేశం రావడానికి వాటికి అడ్రస్ ఎవరు చెప్పారు? ప్రతి సంవత్సరం వస్తాయి. ఎందుకు వస్తున్నాయి? సైంటిస్టులకు కూడా తెలియదు ఎందుకు వస్తున్నాయి. ఏదో ఒక నాలుగైదు సంవత్సరాల అనుభవం ఉంది ఈ పక్షికి, అందువల్ల దీనికి రూట్ తెలిసి ఉంటుంది అని అనుకోవచ్చు. అసలు ఏ అనుభవం లేని అప్పుడే పుట్టిన పిల్ల కూడా ఆ నుంచి ఇక్కడికి వచ్చేస్తుంది మనల్ని బ్రతికించడం కోసం. అంటే ఇదంతా చూడండి, అతి చిన్న విషయంలో కూడా మనకు తెలియట్లేదు, కానీ దేవుడు ఎంత గొప్పగా మన మీద శ్రద్ధ తీసుకుంటున్నాడు అనేది మనం గుర్తించలేకపోబట్టే మనం చాలా రకాలైనటువంటి ఈ ఎమోషనల్ వాటి ట్రాపుల్లోనే పడిపోతాం.